హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి చేయూత పెన్షన్ గురించి అయితే ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అందిస్తాను. దీనికి మీరు చేయాల్సింది వీడియోని పూర్తి వరకు చూసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అప్పుడే మీకు ఈ వార్తలు అనేవి అందుతాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వం పెన్షన్ పెంచలేదు, కొత్తది ఇచ్చింది లేదు. చేయూతకు కాంగ్రెస్ సర్కార్ మొండి చేయి చూపిస్తుంది. నిరుడు ప్రజాపాలనలో తాజాగా గ్రామ సభల్లో అప్లికేషన్లు స్వీకరణతో దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది లక్షల వరకు అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇరవై ఐదు లక్షల ఆర్జీలు పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. నేతిలో అధికారుల చుట్టూ దరఖాస్తుదారులు ప్రదక్షిణలు చేస్తూ తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే రెండు వేల పింఛన్ను నాలుగు వేలు చేస్తామని, దివ్యాంగుల పింఛన్లు ఆరు వేలు చేస్తామంటూ ఆర్భాటంగా ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ గతనెక్కి పదిహేను నుంచి పదహారు నెలలు కూడా అయినా కూడా ఎలాంటి పింఛన్లు పెంపు అయితే జరగలేదు. కనీసం కొత్త పెన్షన్లు మంజూరు చేయడం లేదు. గతంలో నిర్వహించిన ప్రజాపాలనలో తాజాగా దరఖాస్తులు సమర్పించిన సుమారు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు లక్షల మంది ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. అధికారులు ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. పింఛన్లను రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ అధికారం చేపట్టి పదహారు నుంచి పద పదిహేను నెలలు అయినా కూడా ఎలాంటిది పెన్షన్ గురించి అయితే పట్టించుకోవడం లేదు. కేసీఆర్ సర్కార్ ఇచ్చిన పాత పెన్షన్ పద్ధతిలోనైనా పెన్షన్ ఇవ్వాలని వారు కోరుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం నలభై నాలుగు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది పింఛన్లు అయితే లబ్ధిదారులు ఉన్నట్టు తెలుస్తుంది. వృద్ధులతో పాటు ఇతర వర్గాలకు నెల నెల రెండు వేల పదహారులు చొప్పున, దివ్యాంగులకు నాలుగు వేల చొప్పున అయితే ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు పెన్షన్ పెంపు దిశగా సర్కార్ అడుగు వేయలేదు. కనీసం సమీక్ష కూడా నిర్వహించలేదు. రోజు తేదీ చూసుకుంటే మార్చి ఇరవై మార్చి ఇరవై ఒకటి తేదీ నుంచి ఈ పెన్షన్ మొదలుపెట్టి దాదాపు పదహారు నుంచి ఇరవై జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ చేయబోతున్నామని మంత్రి సీతక్క తెలిపారు. కానీ అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలపలేదు. మరి ఆ ఏ ఏ జిల్లాలో ఈ పెన్షన్ డబ్బులు అందాయి అనేది చూడాలి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.